సూర్యోదయం అవ్వకుండానే నీ ముగ్గురు కొడుకులు రెడ్ టైగర్స్ చేతుల్లో అస్తమిస్తారు.
ఆ సిలుకు సిలుకు సిలుకు, ఆ టముకు టముకు టముకు, ఆ చినుకు చినుకు చినుకు.
పెద్దాపురంలో ఓ నైటు, పిఠాపురంలో డే నైటు, తీసేనా ఆ లైటు నా ప్రోగ్రామే టైటు. పెద్దాపురంలో ఓ నైటు, పిఠాపురంలో డే నైటు, తీసేనా ఆ లైటు నా ప్రోగ్రామే టైటు.
లైటు తీసేయకే, లైఫ్తో ఆడకే, కునుకు పడనీయక, కులుకు చూపించవే, ఆ దీపాలార్పే డ్యూటీ నీకొద్దే.
పెద్దాపురంలో ఓ నైటు, పిఠాపురంలో డే నైటు, తీసేనా ఆ లైటు నా ప్రోగ్రామే టైటు. ఈ తిరుగుటి ఏందిరా, చూడరా నా దారు బయట చూడరా, అరే చక్కనాల చుక్కలాగా పక్కలోన నేనుంటే దిక్కులేలా చూస్తావురా.
నీ రెడ్ లిప్పు రంగు చూస్తే బ్లడ్ తాగే టైగర్లు గుర్తొచ్చి బెదిరానే.
ఎర్ర టైగర్ వచ్చినా కాటయ్యనా, ఆ కుర్రు మంచం ఎక్కించి ఆడించనా పాడించనా ఓడించనా.
సిలుకు సిలుకు సిలుకు, ఆ టముకు టముకు టముకు, ఆ చినుకు చినుకు చినుకు.
పెద్దాపురంలో ఓ నైటు, పిఠాపురంలో డే నైటు, తీసేనా ఆ లైటు నా ప్రోగ్రామే టైటు.
ఎర్రికిపోతావేందిరో, ఆ గుంజులాట ఆపరు. నీ ఆకతాయి కోరికల జాతకాలు మారిపోయి తెల్లారిపోతాదిలే.
తెల్లారే జాము దాకా హోళ్ళోని వేడంత చల్లారబెట్టాలిలే.
చల్లారిపోయాక ఏముంటది? ఆ తెల్లగుడ్డ నీ మీద కప్పుంటది, నిప్పుంటది, దుప్పంటది.
సిలుకు సిలుకు సిలుకు, ఆ టముకు టముకు టముకు, ఆ చినుకు చినుకు చినుకు.
పెద్దాపురంలో ఓ నైటు, పిఠాపురంలో డే నైటు, తీసేనా ఆ లైటు, నా ప్రోగ్రామే టైటు.
ఎన్ని దినాలకు చూసినా బిడ్డ నీ రక్తం. నేనసలే ఖతర్నాక్ గాన్ని.
మర్యాదగా వాళ్ళని వదిలేయ్, లేకపోతే నిన్ను షూట్ చేస్తాను.
చావడానికైనా సిద్ధమే కానీ వీళ్ళని మాత్రం వదలం.
I'm very serious. I will shoot you.
I'm also serious. Shoot చేసుకో. తోసేయండి వాళ్ళని.
ఇది చూడండి, పోయిన వాళ్ళ గురించి ఎంతసేపు పెడితే ఏం ప్రయోజనం? ఈ ఆళ్ళ నుంచి నన్నే మీ కొడుకు అనుకోండి. అయ్య బాబాయ్,
ఏం కూర్చోరా? ఏం కూర్చో?
Stop it!
ఇంకా అన్నండి.
What is this nuisance? Post mortem కి టైం అవుతుంది, బయటికి వెళ్ళండి. బాడీస్ తీసుకురండి.
ఇక నాకు ఇద్దరే కొడుకులు అనుకోమన్నావు, కానీ ముగ్గురిని లేకుండా చేసావు కదే. నేను ముందు రౌడీని, తర్వాత రాజకీయ నాయకుణ్ణి.
పురుషోత్తమరావు, భారతిని చంపాలని చూస్తే నిన్ను షూట్ చేస్తాను. I warn you.
నీ పోలీస్ తుపాకులు మాకు కుక్క కాపలా కాయగలవే కాని మమ్మల్ని కాల్చలేవే. దీన్ని చంపి నిన్ను చంపుతా.
చూడండి, ఎంతసేపులో పోతాడంటారు?
నో your honour, భారత శిక్షా స్మృతిలో ఏ సెక్షన్ ప్రకారము మీరు మాకు శిక్ష విధించలేరు. IPC 302 ప్రకారం ఉరి శిక్ష విధించడానికి ఎవరిని ప్లాన్డ్ గా మర్డర్ చేయలేదే. 326 ప్రకారం యావజ్జీవ శిక్ష విధించడానికి అనాలోచితంగా ఎవరిని హత్య చేయలేదే. 307 ప్రకారం అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టడానికి ఎవరిని తీవ్రంగా గాయపరచలేదే.
మీరు సముద్రంలో వదిలేసిన విఐపీలంతా ఏ దీవికో చేరి ఇంకా బ్రతికే ఉన్నారని మీ అభిప్రాయమా? సముద్ర తీరాన పురుషోత్తమరావు గారి కొడుకుల చావుకు మీరు బాధ్యులు కారా?
కాదు. మానభంగాలు వాళ్ళకి మార్నింగ్ టిఫిన్, మర్డర్లు వాళ్ళకి మధ్యాహ్న భోజనం, అరాచకం వాళ్ళకి అర్ధరాత్రి డిన్నర్. Your honour, రాజకీయం అనే గొడుగు నీడలో, అధికారం అనే మేడ చాటున, ఐశ్వర్యం అనే ఆయుధంతో సరిగ్గా డ్యూటీ చేసే ఆఫీసర్లను చంపారు, చెయ్యని ఆఫీసర్లని పెంచి పోషించారు.
ఒక లాయరు, ఒక పోలీస్ ఆఫీసరు, ఒక మ్యాజిస్ట్రేటో అవినీతి పరులైనంత మాత్రాన మీరు విప్లవకారులుగా మారతారా?
విప్లవం విందు భోజనం కాదు సార్, అది తుపాకీ మందు భోజనం. ఎందరో మహనీయుల గుండెలు చూపి రక్తం చిందించి ఈ నేలను పవిత్రం చేసి పెడితే ఆ నేలను అపవిత్రం చేసే వాళ్ళకి ఈ దేశంలో బ్రతికే హక్కు లేదు సార్.
అందుకని దేశ బహిష్కరణ శిక్ష వేస్తారా? ఎవరిచ్చారు మీకు ఈ హక్కు? ఎవరు నేర్పారు దీన్ని మీకు?
గాంధీ గారు. ఎస్ your honour, 52 సంవత్సరాల క్రితం సామ్రాజ్యవాదులైన తెల్లదొరల్ని దేశం విడిచి వెళ్ళమని చెప్పిన గాంధీని జాతి జాతి పిత అంది. ఈ రోజు సమాజానికి చీడ పురుగులైన నల్లదొరల్ని దేశం విడిచి పొమ్మనందుకు వీళ్ళు తీవ్రవాదులవుతారా, ఉగ్రవాదులవుతారా? స్వాతంత్రం కోసం లక్షల మంది ప్రాణాలు ధారపోశారు, జీవితాలు త్యాగం చేశారు. ఎందుకు? కుర్చీలో తెల్లవాడికి బదులు మనవాడు కూర్చుంటే హాయిగా బ్రతకొచ్చని. కానీ ఏం జరిగింది? తెల్లవాడే నయం బాబో అని తల బాదుకునేలా చేస్తున్నారు. ఉద్యమాలు ఎప్పుడూ సరదాగా పుట్టవు. అణగదొక్కబడినప్పుడు, ఆవేశం రేగినప్పుడు, ఆలోచన రెచ్చినప్పుడు, నా దేశం ఏమవుతుందో అని ఆవేదన కలిగినప్పుడు అప్పుడు మొదలవుతుంది your honour. ఆ రాజకీయ నాయకులు ఉద్యమాలు చేసి రౌడీల చేత బస్సులు తగలబెట్టిస్తున్నారు, రైళ్లు పడగొట్టిస్తున్నారు. కానీ వీళ్ల ఉద్యమం అలాంటిది కాదే. ఆ రౌడీల ఆట కట్టిస్తున్నారు, ఆ రాజకీయ నాయకుల్ని దేశం నుంచి తరిమి కొడుతున్నారు.
వాళ్ళ కోర్టులో ఊరు శిక్ష పడిందా? అది చెప్పు.
వాళ్ళ ఊరి శిక్ష సంగతి మీకెందుకండి, మీ ప్రాణాల సంగతి చూసుకోండి.
ఇవాళ ఒక తిలక్, ఒక రవీంద్రనాథ్ ఠాగూర్ దగ్గర పుట్టిన ఈ ఉద్యమం రేపు దేశవ్యాప్తంగా జరగాలి. అవినీతి రాజకీయాలు హిమాలయ పర్వతాల అవతలకి,
చట్టుబండలైన చట్టాన్ని అరేబియా సముద్రం అంచులకి,
నేలపాలైన న్యాయాన్ని బంగాళాఖాతం నడిబొడ్డుకి,
రౌడీ గూండా అరాచక శక్తుల్ని హిందూ మహాసముద్రం మధ్యకి విసిరి పారేయాలి.
బోలో నవ స్వతంత్ర భారత్ కి జై అన్న కొత్త నినాదం వీధి వీధిన వినిపించాలి.
బోలో నవ స్వతంత్ర భారత్ కి జై!
బోలో నవ స్వతంత్ర భారత్ కి జై! బోలో నవ స్వతంత్ర భారత్ కి.
బోలో నవ స్వతంత్ర భారత్ కి జై!
Order, order.
Condition చాలా సీరియస్ గా ఉంది. ఇమీడియట్ గా ఉస్మానియా హాస్పిటల్ షిఫ్ట్ చేయాలి. అంబులెన్స్ పిలిపించండి.
ముద్దాయిల వాదంతో న్యాయస్థానం ఏకీభవించడం లేదు. వాళ్లను హంతకులుగా భావించి ఐపీసీ 302 ప్రకారం ఉరిశిక్ష విధించడమైనది. ఇంకా మీరు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా?
Quit India! Quit India! Quit India! Quit India! Quit, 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 quit India! పొండిరా పొండిరా India విడిచి పొండిరు. Quit, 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 quit India! కొండ కోన గుట్టలెక్కి సాగరాలే దాటి కొండిరు. క్విట్, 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 quit India! తెల్ల దొరల పోరుగాడి తెచ్చుకున్న స్వరాజ్యాన్ని నల్ల దొరల్లార మీరు నరకం చేస్తున్నారు. పొండి మళ్ళీ ఇంకా అరే మడెందిత్త మక్కలిరుగురు. పొంగడా పొంగ, ఇంద నాట విట్టు ఓడుங்கடா. ஏய் ಹೋಗೋ ಹೋಗೋ, ಇಂಡಿಯಾ ಬಿಟ್ಟು ಹೊರಟೋಗೋ. ಜಾ ಜಾ, ಇಂಡಿಯಾ ಛೋಡ್ ಜಾ, ಜಾ ಜಾ, ಭಾರತ್ ಛೋಡ್ ಕೆ ಜಾ.
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇంకేం చూస్తాడు? వెళ్ళిపోయాడు. అందరినీ స్వర్గాన్ని పంపించాడు, ఇటు నరకానికి పోయాడు. Quit India.